అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను బిర్యానీ చేస్తున్నాను. ఇదిగోండి, 2 లెగ్ పీసులు వేసాను. ఇందులో మీరు ఇది చేసేదంతా అంటే నేను వీడియో తీయలేదు. ఒక అరకిలో బియ్యం, 2 లెగ్ పీసులు అనమాట. ఓకేనా? అందులో కొంచెం గరం మసాలా, చెక్క, లవంగం, బిర్యానీ ఆకు, తెల్లగడ్డ, అల్లం, పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి పాలు, టమోటో, ఎర్రగడ్డలు అన్నీ మిక్సీకి వేసేసి తిరగబాత పెట్టి అందులో ఈ చికెన్ కొంచెం వేగనిచ్చి, ఈ మసాలా అంతా వేగనిచ్చి నీళ్ళు యాడ్ చేసుకుని, మనకు ఎన్ని అయితే బియ్యం పెట్టుకుంటామని నీళ్ళు యాడ్ చేసుకుని, తర్వాత ఉప్పు పసుపు వేసుకున్నాను అనమాట. బాదం పప్పులు, జీడిపప్పులు కూడా మిక్సీలో వేసాను. అన్నంలో ఏం కనిపించవు. దీంట్లోకి మనకి ఇంకా చట్నీ, అదే పచ్చళ్ళు లాంటివి, శార్వాలు లాంటివి ఇవేమీ అవసరం లేదు. ఇలాగే తినేసేయచ్చు అదన్నమాట. బిర్యానీలో చాలా రకాల బిర్యానీలు చేయొచ్చు. ఇది ఒక టైప్ బిర్యానీ అన్నమాట. బిర్యానీలో నేను సుమారు 10-15 రకాలు చేస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ పెట్టి చూపెడతాను. ఓకే, ఇప్పుడు బియ్యం కూడా వేసేసాను. చూడండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో. లాస్ట్లో కొద్దిగా నెయ్యి యాడ్ చేసి తీస్తాను. ఇది చాలా హెల్దీ అంటే చాలా హెల్దీ. ఇందులో కలిసిన పదార్థాలన్నీ అలాంటివి అన్నమాట. ఓకే, మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. ఆహాహాహాహా, చూడండి biryani leg piece. Okay, super, yummy yummy. దీంట్లోకి నేను చెప్పాను కదా, ఇంకేమీ వేయని అవసరం లేదు. ఓకే, ఇదో ఇది కన్నయ్యకి. దీంట్లోకి చట్నీ ఏం అవసరం లేదు, ఎందుకంటే కొబ్బరి పాలు, పచ్చిమిర్చి, తెల్లగడ్డ అన్నీ అందులోనే వేశాను. జీడిపప్పులు, ఇది కూడా బాదం పప్పులు కూడా. ఓకే, ఇది అశోకుడికి. ఆహా, చక్రవర్తి, ఇది వచ్చి రాణా ప్రతాప్ అన్నమాట. ఓకే, ఓయమ్మ, ఓయమ్మ, ఓయమ్మ. అమ్మయ్యా, లడ్డు కొడుకు చక్రవర్తి, అశోక్ చక్రవర్తి. టవల్ ఇస్తావా? టవల్ కాలుతుంది, అందుకే టవల్ తీసుకున్నాను అనమాట. ఓకే, చికెన్. వద్దా? తీసుకో.
బాగా
బాగా పెట్టాలా? బాగా పెట్టాలా? పెడతా, తిను. అశోకుడు ఈరోజు బిర్యానీ కావాలని అడిగినాడు, అందుకే చేశాను అనమాట. ఇట్లా పట్టుకొని అట్టు కొరుక్కో, తీసుకో. బాగుందా? ఏంటక్క ఏం శార్వా కానీ ఏం లేదు అనుకుంటున్నారా? ఏం అవసరం లేదండి. ఈ టైప్ బిర్యానీ చాలా అంటే చాలా చాలా సూపర్గా ఉంటుంది. కావాలంటే ట్రై చేయండి. పూర్తిగా కూడా పెడతాను నేను. బాబుని పెడతాను అన్న, పట్టు. పెడతాను. పోయొద్దు మింగే. ఓకే. బాబు కాలుతుందు, కాలుతుంది నాన్న. ఓకే, మీరేం తిన్నారు ఈరోజు? ఈరోజు మా ఫుడ్ ఇదనమాట. ఓకే, అందరికీ బాయ్ అండి.